5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V204A జిల్లాలో కార్డ్ శిక్షణ కార్యక్రమాలు సక్సెస్. V102A జిల్లా రీజన్ 5 కార్డ్ సమావేశం సక్సెస్. V101A జిల్లా మరిపెడ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మహాత్మా GANDHI విగ్రహావిష్కరణ.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం మానేపల్లి జ్యువెలర్స్.
District news. V204A జిల్లాలో కార్డ్ శిక్షణ కార్యక్రమాలు సక్సెస్. రీజియన్ 2 V204A జిల్లా రీజియన్ 2 చైర్మన్ ఆత్మకూరు వెంకటేశ్వరరావు నేతృత్వంలో కార్డ్స్ ట్రైనింగ్ కార్యక్రమం నరసరావుపేటలోని వాసవి కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొత్తమ సుజాత లక్ష్మి, తాడ్వాయి శ్రీనివాసరావు, రీజియన్ సెక్రటరీ వాసు, వంకాయ అచ్చురావు తదితరులు పాల్గొన్నారు. రీజియన్ 4 V204A జిల్లా రీజియన్ 4 కార్డ్ సమావేశాన్ని వినుకొండ పట్టణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పొట్టి హనుమంతరావు ముఖ్య అతిథిగా హాజరు కాగా కేవీపీ పొత్తూరి రాము సభాధ్యక్షులుగా వ్యవహరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో zone chairman Gandhiseela Guruvisetti, region secretary Vasavi Chalankuri, club president Venkata Koteswararao తదితరులు పాల్గొన్నారు. రీజియన్ 3 V204A జిల్లా రీజియన్ 3 కార్డ్ సమావేశం జనవరి 30న కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా కజ్జాయం విజయలక్ష్మి పాల్గొనగా సమావేశానికి మద్దు రజనీదేవి అధ్యక్షత వహించారు. Zone chairman Kota Nagavaralakshmi, region secretary Anjaneyulu, Laguvarapu Perayya, Vankayala Krishnarao, Gunda Sunitha, వివిధ క్లబ్ల పిఎస్టీలు పాల్గొన్నారు.
V102A జిల్లా రీజియన్ 5 కార్డ్ సమావేశం సక్సెస్. V102A జిల్లా రీజియన్ 5 కార్డ్ సమావేశం మణికొండలోని ఐడియల్ ఐకాన్ అపార్ట్మెంట్ లో కోలాహలంగా జరిగింది. కార్డ్స్ ఆఫీసర్ గా ఎర్రమల్ల శ్రవణ్ కుమార్ వ్యవహరించగా రీజియన్ 5 చైర్పర్సన్ గంగిశెట్టి నవీన్ కుమార్ ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ కపుల్స్ మణికొండ కార్యవర్గ సభ్యులు Vangaveeti Vamsikrishna, Tallara Yashwant, Guntur Sirisha, Prasad, Anand, Sai Kiran, Kothapeta club, Motinagar club, golden legends club ముఖ్య సభ్యులు, zone chairpersons Kalagalla Nirisha, Juluri Gopikrishna, region secretary Konijilla Ram Suresh, జిల్లా ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్ మాటే పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
V101A జిల్లా మరిపెడ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మహాత్మా GANDHI విగ్రహ ఆవిష్కరణ. V101A జిల్లా వాసవి క్లబ్ మరిపెడ బంగ్లా లలిత మరిపెడ బంగ్లా ఆధ్వర్యంలో స్థానిక జేపీహెచ్ఎస్ పాఠశాలలో మహాత్మా GANDHI విగ్రహాన్ని గవర్నర్ GAMPA సాంబమూర్తి ఆవిష్కరించారు. క్లబ్ అధ్యక్షులు గర్రపల్లి వెంకన్న, మంజుల, కార్యదర్శులు విజయ్, సునీత, కోశాధికారులు కిరణ్ జ్యోతి మరియు జిల్లా అధికారులు B Suresh, Bharat, RC Bhadraiah, ZC Subhadra, విగ్రహం దాతలు దారం నాగేశ్వరరావు దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.